తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్నూరు సుగ్నమ్మ ఆధ్వర్యంలో ఉదయ్ ఇంటర్నేషనల్ హోటల్లో టీడీపీ విస్తృత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో తిరుపతి నగరంలో ఒక ప్రశాంత వాతావరణంలో భారీ ఎత్తున ఓటర్లు తమ ఓటుకు హక్కు వినియోగించుకున్నారన్నారు ఇది కూటమికి ఒక శుభ పరిణామం అన్నారు అత్యధిక మెజారిటీతో కూటమి అభ్యర్థి గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు మే పదమూడవ తారీఖున జరిగినటువంటి సారస్వతిక ఎన్నికల్లో తిరుపతి నగరంలో ఒక ప్రశాంత వాతావరణంలో మును పెన్నడీ లేని విధంగా కూడా భారీ ఎత్తున ఓటర్స్ అంతా కూడా ఓటు వచ్చి వినియోగించుకున్నారు ఇది ఒక తిరుపతి నగరానికే ఒక శుభ పరిణామంగా పరిగణిస్తూ మరి ఆ రోజున ఎవరైతే ఓటర్స్ అంతా కూడా ఎలక్షన్లో పాల్గొన్నారో వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి మన తెలుగుదేశం పార్టీ మన జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారము మనమంతా కూడా మరి తిరుపతి నగర సీటును జనసేనకు ఆరని శ్రీనివాసులు గారికి కేటాయించడం జరిగింది మనము కూడా ఆ రోజు నుంచి మే పదమూడవ తారీఖు వరకు కూడా మరి ఆరని శ్రీనివాసులు గారి గెలుపుకు మన తెలుగుదేశం పార్టీ నూటికి నూరు శాతం గాజు గ్లాస్ గుర్తు మీద ఓటు వేయించే విధంగా మన క్లస్టర్ ఇన్ఛార్జెస్ అయితేనేమి మన యూనిట్ ఇన్ఛార్జెస్ అయితేనేమి వార్డు ప్రెసిడెంట్స్ అయితేనేమి సెక్రటరీస్ అయితేనేమి వార్డు కమిటీస్ అయితేనేమి అదేవిధంగా మన నగర కమిటీ అయితేనేమి అదేవిధంగా అనుబంధ కమిటీలు అయినటువంటి మహిళా కమిటీ యూత్ కమిటీ బీసీ కమిటీ ఎస్సీ మైనారిటీ అదేవిధంగా ఎస్టీ బ్రాహ్మణ ఆర్య అన్ని కమిటీలన్నీ కూడా మరి నూటుకు నూరు శాతం మన అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారము ప్రతి ఒక్కరు కూడా పనిచేసి మే పదమూడవ తారీఖున మరి ఎలక్షన్లు సజావుగా జరిగేదానికి మీరంతా కూడా ఎంతో కృషి చేశారు బూతుల్లో మరి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది అయితే కూడా ఒక్కరు కూడా మరి అన్నీ మర్చిపోయి సర్వస్వము పోలింగే అనే ఒక భావనతో పనిచేసి మరి అకుంఠిత దీక్షతో మీరంతా కూడా పనిచేసినందుకు మీ అందరికి కూడా ప్రప్రథమంగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనం చూసాం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి అదేవిధంగా తిరుపతి మీద ప్రత్యేక శ్రద్ధ పట్టి జనసేన అధ్యక్షులాంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఏకంగా ఆయన స్పెషల్ ఫ్లైట్లోనే వచ్చి మన తిరుపతి నగర తెలుగుదేశం పార్టీని తప్పకుండా మీరంతా కూడా పనిచేయండి మేము ఇరవై ఒక్క స్థానాల్లోనే నిలబడ్డం జరిగింది మీరు నూట నలభై నాలుగు స్థానాల్లో నిలబడ్డారు మేము మీకు నూట నలభై నాలుగు స్థానాల్లో పనిచేస్తాము మాకు ఇరవై ఒక్క స్థానాల్లో మీరు మనస్ఫూర్తిగా పనిచేసి గెలిపే ధ్యేయంగా కూడా మనం అందరము ఈ కూటమి ఎందుకు ఏర్పడిందో ఆ లక్ష్యాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ మన లక్ష్యం జగన్మోహన్ రెడ్డిని తరిమిగొట్టడం ఈ రాక్షస పాలనకు అంతమొందించడం ఈ రెండే మన ధ్యేయం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించబడడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనమే పునర్నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో మనం తెలుసుకున్నాం కాబట్టి ఆ విధంగా పనిచేసే విధంగా ఇద్దరు అధినాయకులు కూడా మన తిరుపతి నగరానికి వచ్చి ఇచ్చేసి మన తెలుగుదేశం క్యాడర్ అయితేనేమి జనసేన క్యాడర్ అయితేనేమి అదేవిధంగా మన మోడీ గారు కూడా బీజేపీ వాళ్ళని కూడా కలిపి ఈ రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరగాలి ఈ రాష్ట్రంలో అరాచక పాలన అంతమందించాలి ఈ రాష్ట్రంలో అవినీతికి అంతమందించాలి ఈ రాష్ట్రంలో సుపరిపాలన సాగించాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో ధ్యేయంతో మూడు పార్టీలు కూడా ఏకమై ఈ రోజున ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగింది మరి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది తెలుగుదేశం పార్టీ క్యాడర్ బలంగా ఉంది తప్పకుండా మనమంతా కూడా సంఘటితంగా పనిచేసినట్లయితే గెలుపు వన్ సైడ్ వార్ వన్ సైడ్ అనేది మన నాయకుల యొక్క ఆశయం మన జరిగినటువంటి ఎలక్షన్ సరళి చూస్తే తప్పకుండా వారు వన్ సైడే జరిగింది మహాకూటమి మరి అత్యంత విజయం కూడా సాధించబోతుంది పరిపాలన కూడా చేయబోతుందని మనం అందరం తెలుసుకోవాలి మన చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంతా అని కూడా మనకి ఇదివరకే ఇప్పటికే మనకు అందరికి కూడా తెలిసిపోయింది కాబట్టి మరి ఎన్నికల్లో మీరందరూ కూడా ఎంతో కష్టపడ్డారు ప్రచారం మొదలుకొని ఎక్కడ కానీ మనం వెనుకబడలేదు వాళ్ళు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎన్ని అరాచకాలు చేసినా ఎంత దౌర్జన్యాలకు పాల్పడినా కూడా మన నాయకులు మన క్యారర్ మన సైనికులు జన సైనికులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సైనికులు అందరూ కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా ఎక్కడ కూడా వెనుదిరిగి చూడకుండా మరి ఎంతో కష్టపడి రేపు రాబోయే విజయానికి మనం అందరం కూడా మరి ప్రయత్నం చేసాము కష్టపడ్డామనే ఒక ధైర్యం మనకు ఒక గౌరవం మనకు లభించబోతుంది ఒక తృప్తి మనకు లభించబోతుంది అనేది మనం రేపు రాబోయే జూన్ నాలుగో తారీఖున ఏర్పడబోయేటువంటి ప్రభుత్వంలో మనమంతా కూడా భాగస్వాములు అవుదామని మీరంతా కూడా కష్టపడ్డారు కాబట్టి ఆ విధంగా చేసినటువంటి మీ అందరికి కూడా మరొకసారి నా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ పోతే మనం చూసాం ఎన్నికల్లో మన తిరుపతి నగరంలో మొత్తం ఓటర్లు మూడు లక్షల రెండు వేల ఐదు వందల మూడు మంది ఉన్నారు కానీ పోలైన ఓట్లు లక్ష ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది అంటే సిక్స్టీ టూ పాయింట్ త్రీ పర్సెంట్ పోలైంది కానీ తిరుపతిలో చంద్రగిరిలో అత్యధికంగా అత్యధికంగా దొంగ ఓట్లు తయారు చేయడం వలన మన తిరుపతి జిల్లా మన తిరుపతికే దాదాపు యాభై నాలుగు వేల ఓట్లు యాబ్సెంటీస్ కానివ్వండి షిఫ్టెడ్ కానివ్వండి డెత్ కానీ ఉన్నాయంటే